పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి అలా చాలా మంది సంతానం లేక ఇబ్బంది పడుతూ ఉంటారండి వీటికి కారణాలుగా చూస్తే కర్మ ప్రారంభం అండి ఏం చేస్తాం సంతానం లేదని బాధపడుతూ ఉంటారు అలా బాధపడద్దు వీటికి ఒక పరిహారం కూడా ఉంటుంది దైవానుగ్రహం తోడైతే ఖచ్చితంగా సంతానం కలుగుతుందని మన పెద్దలు మనకు ఎప్పుడు చెప్తూ ఉంటారు ఇందులో భాగంగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ప్రధానంగా చెప్తారండి అలాగే ఎవరి జాతకాల్లో అయితే కాల సర్ప దోషం కానీ ఈ సర్పానికి సంబంధించినటువంటి దోషాలు ఉన్నా కూడా సంతానం ఆలస్యం కావడం కలగకపోవడం ఉంటుంది అని అంటారు మరి వీటికి పరిహారాలు ఏమన్నా ఉన్నాయా అసలు ఎందుకు ఈ విధంగా ఉంటుంది అసలు ఆ దోషమే ఎందుకు వస్తుంది వీటికి పరిహారం ఏంటి తెలుసుకుందాం వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వరకు నాగమణి అమ్మ వారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే త్రిజగత్ గురు పీఠానికి చైర్మన్ గా ప్రస్తుతం వ్యవహరిస్తున్నారు ఆమెతో మాట్లాడదాం అమ్మ నమస్కారం అమ్మా విన్నారు కదా నా ప్రశ్న అదే సంతానం అంటే ఏ ఆడపిల్లకైనా అమ్మాయించుకోవాలని ఉంటుంది ఖచ్చితంగా ఇక అంటే ఎంత భర్త ప్రేమ ఉన్నా అత్తమామలు పుట్టిల్లు అంత ప్రేమ ఉన్నా కూడా కడుపున పుడితే ఆ ఆనందం వేరంతేమా అని అంటే చాలు అన్ని కష్టం మర్చిపోతాం ఎంత బాధ అలా అలాంటి పిలుపుకి నోచుకోక ఎంతో మంది ఉన్నారు ఇప్పటికీ ఎదురు చూస్తున్నారు పెళ్ళై ఎన్నో సంవత్సరాలు గడుస్తున్నా కూడా మరి అసలు ఎందుకు ఇలా సంతానం లేకుండా ఉంటారు అంటే ఇది ఒక దోషంగా చూడాలా అలాగే సర్ప దోషం అని అంటూ ఉంటాము వీటికి సంతానం కలగకపోవడానికి ఏమైనా కారణాలు ఉన్నాయా మంచిదండి అందరం మనం అందరం తెలుసుకోవాల్సిన విషయం నా జీవితంలో కూడా అమ్మ జీవితంలో కూడా ఇవన్నీ జరిగి ఉన్నాయి కాబట్టి స్వానుభవం కూడా ఉంది కాబట్టి నేను చెప్పగలుగుతున్నాను మనం సంతానం లేకపోవటం గురించి ఒక దృష్టితోనే ఒక కోణంతో మనం ఆలోచించకూడదు దీనికి రెండు మూడు కారణాలు మనం ఉన్నాయి జాతక పరంగా ఇద్దరికీ సంతాన యోగ్యం అనేది ఎలా ఉంది అంటే జాతక పరంగా అంటే మీరు పుట్టిన టైము డేట్ ఆఫ్ బర్త్ కరెక్ట్గా ఉంటేనే పేరుని బట్టి జాతకం అని నేను చెప్పను అది అసలు కుదిరే పని కాదు అసలు రాదు కూడా ఇద్దరికీ సంతాన యోగ్యత ఎలా ఉంది సంతానానికి ఏ గ్రహాల ఆటంకం కలుగుతున్నాయి ఇవి ముందు మనం చూసుకోవాలి ఎవరైనా ప్రేముఖ జ్యోతిష్య పండితుడిని మీరుగా గురువులను కానీ సంప్రదిస్తే వాళ్ళు చెప్తారు ఎక్కడ ఆటంకం కలుగుతుంది అది ఒక పరిగణలోకి తీసుకోవాలి తర్వాత ఏంటంటే ఏ దంపతులకైనా వంశంలో వంశం అభివృద్ధి కావట్లేదు సంతానం కలగలే కలగట్లేదు ఇక్కడ ఆగిపోయింది అనుకున్నప్పుడు ముఖ్యంగా మనం అనుకునేది ఏంటంటే పెద్దలు కానీ గురువులు కానీ ఎవరైనా ఏం చెప్తారంటే మీరు పితృదేవతలకి పితృకార్యాలు చేయకపోతే అది చనిపోయిన తిథులు కానీ ఏమన్నా ఉన్నాయి కదమ్మా మూడు తరాల వరకు మనం చెయ్యాలి అయితే ఈ ఉరుగుల పరుగుల జీవితంలో పితృకార్యాలు కూడా మనం ఎంతవరకు చేయగలుగుతున్నాము ఏమిటో పరిగణలోకి తీసుకు వంటలు వండలేకో చేయలేకో ఆఫీసుల వల్ల టైమ్లు కుదరకు సెలవులు లేకో ఇవన్నీ జరుగుతున్నాయి జరుగుతున్నప్పుడు పితృదేవత ఆరాధన తప్పకుండా చెయ్యాలి మనకు సంతాన విషయంలో వంశాభివృద్ధి రస్తు అని దీవించేది పితృదేవతలే కాబట్టి వాళ్ళ ఆరాధన కనుక మనం చేయకపోతే పితృదేవతలు ఎదురు చూస్తూ మనం ఆటంకం కలిగిస్తారు సంతాన విషయంలో ఇది ఒకటి మనం పరిగణలోకి తీసుకోవాలి ఏదైనా ఏడేడు తరాల మించి ఏదైనా సర్పానికి హాని కలిగించే ఉంటే కనుక ఆ సర్పాలు కూడా శమించే శపించే అవకాశం ఉంది దీన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాలి కాబట్టి ఎవరైనా జంట అనేవాళ్ళు సంతానం కలగట్లేదు అని అనుకుంటే అక్కడ బాధపడద్దు ఏంటి అని వీటి గురించి మీరు ఆలోచన చేసుకుని దీనికి తగిన పరిహారాలు మనం ఏం చేయగలం పితృదేవత కార్యాలు ఆచరణ మీకు కుదరటం లేదు ఏదైనా ప్రముఖ క్షేత్రాల్లో కానీ మఠాల్లో కానీ అమ్మా ఇంతని కడుతుంటే మీరు డేట్ ఇచ్చేసేస్తే మీ పితృకాయ్యాలు ఏ డేటో ఏ ఏ తిథిని వచ్చిందో తిథి వచ్చిందో చూసుకుని నోట్ చేసుకుని మీరు ఆ బాధ్యత వాళ్ళకి అప్పచెప్తే చక్కగా వంటలు చేసి బ్రాహ్మణ్ని నియమించి మంత్రం చెప్పి పెట్టి మీరు ఆ టైంకి పెడితే మీకు కూడా భోజనం పెట్టి ఆ క్రతువు చేయించి చక్కగా పంపిస్తారు అందరికీ అవకాశాలు ఈ కాలంలో ఉన్నాయి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు కాబట్టి దాని గురించి పితృకార్యాలు ఆపుకోవాల్సిన అవసరం లేదు ఒకవేళ మీరు ఏదైనా విదేశాల్లో ఉన్నారు చేయలేకపోతున్నారు లేకపోతే ఇంట్లో ఏమైనా ఇబ్బంది రోజులు వచ్చినాయని అనుకున్నప్పుడు వాళ్ళకి మీరు బాధ్యత తప్ప చెప్తే కర్తవ్యం అని ఎవరికన్నా వేసి మీ ద్వారా వాడ చేత కూడా చేయించే అవకాశం కూడా ఉంది కాబట్టి సాకులు ఇవ్వడదు మనకి కార్యక్రమం జరగాలి మేము ఉండట్లేదండి మాకు కుదరట్లేదు సెలవులు లేవు ఇవన్నీ అనొద్దు చక్కగా పితృకార్యం ఆచరించుకోండి దేవతల్ని మర్చిపోకండి మంచి దేవతలు కుల దేవతలు ఉన్నారో వాళ్ళని మర్చిపోకండి ఆరాధన చేయండి పూర్వం ఎప్పుడైనా తరాల మీరు సర్పానికి ఏమైనా కీడు జలించారా ఆలోచన చేయండి జాతక పరంగా మనకి ఎక్కడ అడ్డుకుంటున్నాయో ఆలోచన చేసుకోండి తెలుస్తుంది అయ్యో తప్పకుండా తప్పకుండా తెలుస్తుందండి మీరు పితృకా దోషాలు మాతృకా దోషాలు సర్ప దోషాలు జాతక పరంగా జాతకుడు తప్ప గణంకాలు చెప్పి తప్పకుండా చెప్పి తీర్తారా ఆయన జాతకం కరెక్ట్ ఉంటేనే మీరు తప్పు చెప్తే రాదు మళ్ళీ అది ముందే ఏమండి మేము చెప్పాము పేరుని బట్టి జాతకం అబద్ధం అమ్మ అది మటుకు మనం పరిగణలోకి తీసుకోకూడదు ఇప్పుడు మనది ఏదో పేరు మనం ఎప్పుడో పుడతాం మన జన్మ నక్షత్రాల నుంచి మన పేరు పెట్టుండకపోవచ్చు అప్పుడు జాతకం ఎట్టా వస్తుందండి రాదు కదా కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి ఒకటండి ప్రతి ఒక్క దంపతులకి ఐడెంటిటీ సంతానం కదా మనము అనేది ఐడెంటిటీ సంతానం ఆ సంతానం గురించి బాధపడాల్సిన అవసరం లేదు తప్పకుండా ఇవి చేసుకోండి మీకు తప్పకుండా సంతానం కలుగుతుందని నేను చెప్తున్నా బాధపడాల్సిన అవసరం లేదు దేవాలయాల కళ్యాణాలు ఇవన్నీ జరిగి బ్రహ్మోత్సవాలు జరిగినప్పుడు కూడా మీకు గరుడ పొంగల్ అని అవునమ్మా దాన్ని కూడా మీరు స్వీకరించండి మీరు ఏం చేయాలో చేయండి తర్వాత ఇంకోటి అండి సంతాన పరంగా ఏదైనా మనకి అనారోగ్య సమస్యలు ఉండి ఈ కారణం చేత మీ శరీరం సంతానానికి మీకు అది సహకరించట్లేదని అని భార్యాభర్తలు ఇద్దరికి ఎవరికైనా చెప్పినా కూడా వైద్య మీరు పెడుతున్నా కూడా ఇప్పుడు వైద్య పరీక్షలకి వైద్య పరంగా కూడా వెళ్తున్నారు కదమ్మా వెళ్ళేటప్పుడు కూడా నేనేమంటానంటే అట్ట వెళ్ళిన వాళ్ళు వైద్య పరీక్షకి వెళ్ళిన వాళ్ళు వైద్యపరంగా సక్సెస్ కాక అక్కడ రిజల్ట్స్ సరిగ్గా రాక తిరిగి వచ్చిన వాళ్ళు మంది ఉన్నారు లక్షలు ఖర్చు పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు ఏమంటానంటే మీరు అలా వెళ్ళదలుచుకున్నప్పుడు వెళ్ళండి వైద్యపరంగా వెళ్ళటం తప్పు లేదు వెళ్ళండి అది కూడా మనం చెయ్యాలి వెళ్ళేటప్పుడు ఒకసారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకొని సర్ప సర్ప్రతిష్ఠలు కానీ ఏదన్నా మీరు ఆచరించుకొని లేకపోతే ముడుకులు కట్టుకుని గరుడ పొంగళ్ళు తిని ఇట్టారు ఇట్లా మన ఆధ్యాత్మికంగా కూడా దైవపరంగా కూడా మీరు వెడితే ఆ వైద్య పరంగా కూడా మీరు సక్సెస్ కావాలని సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు మీకు లభిస్తాయి కదా కాబట్టి డాక్టర్లు అంత వాళ్ళే వాళ్ళకు వాళ్ళు వైద్యం చేసుకుని సంతాన విషయంలో ముందు అడుగు వేయలేక సర్ప ప్రతిష్టలు చేసుకుని సంతానం అందిన వాళ్ళు ఉన్నారు విశాఖపట్నం నుంచి వచ్చారు నాకు డాక్టర్లు అంటే అందుకు నేను చెప్తున్నానండి నా పేరు నాగమణి మా అమ్మకి నేను లేక లేక పుట్టిన నలభై ఏళ్ళకి పుట్టిన సంతానాన్ని నా పేరు ఎవరు పెట్టారు అమ్మ వాళ్ళు పెట్టింది కాదు నేను ఇంకా తొమ్మిది సంవత్సరాలకో పది సంవత్సరాలకో పుడతాననిగా ఒక పూనా జ్యోతిష్యుడు వాకిలి ముందుకు వచ్చి అమ్మకి చెప్పాడు అమ్మ నీకు ఎప్పటికైనా సంతానం ఉంది ఆడపిల్ల పుడితే నాగమణి మౌపిల్ల ఆడు పుడితే నాగరాజు అని పేరు పెట్టుకో ఇదిగో ఈ తాయి తీస్తున్నాను పుట్టిన బిడ్డ కట్టు పుట్టినప్పుడు మాయ నాగసు సొరకాయలో వేసి పాతి పెట్టించు భూమిలో అని చెప్పాడు నేను చాలా ఊహ తెలిసిన తర్వాత నా పేరు నచ్చలే నచ్చకేంటమ్మ నీ ప్రపంచంలో పేర్లు జరగనట్టు నాగమణిని పెట్టావు నాకు నాకు నచ్చలేదు నేను మార్చుకుంటాను ఆయన అంటే అయ్యో అయ్యో అట్లా అనకు నీకు నేను పెట్టిన పేరు కాదు నువ్వు పుట్టక ముందు ఎప్పుడో ఒక పూనా జ్యోతిష్లో ఆయన పెట్టిన పేరు నీకు ఆ పేరు నీకు పెట్టాను ఆయన ఇచ్చిన తాయెత్త అండి మా అమ్మ ఆ తొమ్మిది పదేళ్ళు దాచించి నాకు కట్టింది నాకు నాలుగేళ్ళు ఐదేళ్ళు వచ్చేదాకా నా దెబ్బకి ఆ తాయత్తు ఉంది నమ్మకం అక్కడ నేను అనేది ఏంటంటే నమ్మకం విశ్వాసం అలా ఉండాలి మీకు ఒక సిగ్నల్స్ అండి ఇవన్నీ నాకు కూడా మూడు సంవత్సరాలు పిల్లలు పుడితే నాగులు చవితి రోజున పాలు పోస్తేనే నాకు మా పెద్దమ్మాయి కడుపున పడ్డది చవితి రోజున పుట్టింది చిన్నమ్మాయి చవితి రోజున పుట్టింది బాబు మంగళవారం నుండి పుట్టాడు ఇవన్నీ ఒక రకమైన సిగ్నల్స్ దాన్ని అందుకోవటం మన చేతిలోనే ఉంది కాబట్టి ఎవరు బాధపడాల్సిన అవసరం లేదమ్మా చక్కగా ఆధ్యాత్మికంగా ఇవన్నీ చేసుకోండి పూర్వం రోజుల్లో పడానండి సంతానం అంటే నాగాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనే చెప్పారు ఎవరైనా సరే పెద్దవాళ్ళు ఏం సంత పుట్టలో పాలు ఇట్లా చెయ్యి ఇట చెందితే సంతానం అందుతారు అనని పెద్దల పూర్వం నుంచి మనకు చెప్తోంది ఒక ధర్మాచరణ సంతాన విషయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారికి కాబట్టి ఎవరు మెలకుండా పుడతారులే అదొకటి ఏంటంటే ఇప్పుడు ఇంకొక మాట మనలో మనం మాట్లాడుకున్నావు పెళ్ళిళ్ళు లేటుగా అవుతున్నాయి దేనివల్లన్నా కానీ దాని తర్వాత ఏంటంటే కష్ట స్థిరపడాలి ఏదో సంపాదించుకోవాలని పిల్లల్ని కంఠంలో కూడా కొద్దిగా వీళ్ళు లేట్ చేస్తున్నారు అది కూడా నేను సరైన విధానం కాదంటాను తర్వాత మనం అనుకున్నప్పుడు వాళ్ళు పుట్టట్లా అది కూడా మనకి కొద్దిగా మీరు దంపతులు ఎవరైతే ఉన్నారో ఇది కొద్దిగా ఆలోచించుకోవాల్సిన విషయం అనమాట కాదు మీరు హడావిడిలో ఉంటే కానీ ఎవరికైనా పెద్దవాళ్ళకి తప్పచేపు వాళ్ళు సాప్తూ ఉంటారు వాళ్ళు కూడా ఎదిగొస్తుంటారు మరి వాళ్ళు ఎదిగేది ఎప్పుడు మళ్ళీ మీకు చేయూతున్న అయ్యేది ఎప్పుడు కాబట్టి ఇది కూడా దంతలు దంపతులు ఆలోచించుకోవాలమ్మా సంతానం గురించి ఎవ్వరు బాధపడద్దు తప్పకుండా మీరు ఈ ఆచరణలన్నీ చేసుకోండి పండింటి బిడ్డల్ని ఎత్తుకోండి అని కోరుకుంటున్నారు మీ ఆశీర్వాదం చక్కగా వివరించారు ధన్యవాదాలు